టేస్టీగా ఉండే పచ్చి అరటికాయ కుర్మాకి కావాల్సిన పదార్థాలు: పచ్చి అరటికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, పసుపు, నువ్వులు, ఉల్లిపాయలు, సాల్ట్, ఆయిల్, కారం, కొబ్బరి తరుగు, ఆవాలు, ధనియా పౌడర్, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేరుశనగపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయినాయండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, పసుపు, కారం, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయండి. తర్వాత మనం అరటికాయ ముక్కలు తీసుకున్నాం కదా, అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అరటికాయలన్నీ బాగా మిక్స్ చేసుకున్నాండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పొడి అంతా బాగా మిక్స్ చేసుకున్నాండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కూర అంతా బాగా మగ్గనివ్వాలి.
అరటికాయ కూర అంతా బాగా ఉడికిపోయిందండి. మనం ఇందాక మసాలా వేయించుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నాం. పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మసాలా అంతా బాగా అరటికాయ ముక్కలు పట్టిందండి. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కుర్మా రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.